అందరికీ నమస్కారం. మిథునరాశివారికి డిసెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మిథునరాశివారి డిసెంబర్ 2024 నెలవారీ జాతకం. మిథునరాశివారికి గోచారరీత్యా ఈ నెలలో మీ 6, 7 ఇళ్లలో సూర్య సంచారం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. బుధుడు వక్రగతిలో ఉన్నప్పటికీ మీరు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. శుక్రుడు 8వ ఇంట్లో ప్రవేశించడం వలన మీ వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. కుజుడు 2వ ఇంట్లో వక్రగతిలో ఉండడం వలన మీ ఆర్థిక నిర్ణయాలపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. రాహు ప్రభావం తగ్గుతుంది. గురు వక్రగతి మీ అదృష్టాన్ని పెంచుతుంది. శని అనుకూల స్థితిలో ఉండడం వలన మీ కెరీర్లో ముఖ్యమైన పురోగతి సాధిస్తారు. కేతువు ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. ఈ నెల మొత్తంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఆసక్తి పెరుగుతుంది. మిథునరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత దృఢంగా మారతాయి. శుభకార్యాలు, వేడుకల్లో పాల్గొనే అవకాశాలు వస్తాయి. పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శనం లభిస్తుంది. కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా సానుకూల దృక్పథంతో పరిష్కరించుకుంటారు. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లల భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పెద్దల అనుభవాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. కుటుంబ ఆస్తి విషయాలలో స్పష్టత వస్తుంది. ఇంట్లో మరమ్మతులు లేదా మార్పులు చేస్తారు. పూర్వీకుల ఆస్తుల విషయంలో అవగాహనకు వస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మిథునరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో మీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. కొత్త ఆర్థిక అవకాశాలు లభిస్తాయి. పాత బకాయిలు వసూలు అవుతాయి. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం పొందుతారు. అయితే అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆస్తి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి అనువైన సమయం. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ప్రారంభించాలి. ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. కుటుంబ సభ్యుల ఆర్థిక అవసరాలను తీర్చగలుగుతారు. అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. రుణాలు తీర్చడానికి అనుకూలమైన సమయం. భూములు, ఆస్తుల విషయంలో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. ప్రభుత్వం నుండి ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత ఉంటుంది. మిథునరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా జీవితంలో గణనీయమైన పురోగతి సాధిస్తారు. పై అధికారుల మద్దతు, ప్రశంసలు లభిస్తాయి.
కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ఉద్యోగంలో మార్పు లేదా ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తే ఫలితం లభిస్తుంది. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త కోర్సులు చేయవచ్చు. కార్యాలయంలో అదనపు బాధ్యతలు స్వీకరించడం ద్వారా మీ సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు. కొత్త టెక్నాలజీని నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. టీమ్ లీడర్ పాత్ర పోషించే అవకాశం ఉంది. వృత్తిపరమైన నెట్వర్క్ విస్తరిస్తుంది. ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాలు ఫలవంతమవుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు వెతికే వారికి అనుకూలమైన సమయం. మిథునరాశివారికి డిసెంబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. పాత వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త ప్రాంతాలకు వ్యాపార విస్తరణ చేయవచ్చు. వ్యాపార లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా భద్రపరచాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సమగ్ర పరిశోధన చేయాలి. వ్యాపార భాగస్వాములతో స్పష్టమైన అవగాహనకు రావాలి. వ్యాపార విస్తరణకు బ్యాంకు రుణాలు పొందే అవకాశం ఉంది. కొత్త ఉత్పత్తులు లేదా సేవలను ప్రవేశపెట్టడానికి అనుకూలమైన సమయం. మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరుచుకోవాలి. డిజిటల్ మార్కెటింగ్పై దృష్టి పెట్టాలి. ఆన్లైన్ వ్యాపార అవకాశాలను అన్వేషించాలి. స్టాక్ మేనేజ్మెంట్పై శ్రద్ధ పెట్టాలి. ప్రత్యర్థుల కదలికలను గమనించాలి. మిథునరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. నిపుణుల సలహాలు తీసుకోవాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. బంగారం, వెండి వంటి లోహాలపై పెట్టుబడులు పెట్టవచ్చు. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడులు పెట్టడం మంచిది. పెట్టుబడుల విషయంలో వివిధ రకాల ఆస్తులను పరిగణనలోకి తీసుకోవాలి. రిస్క్ మేనేజ్మెంట్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మార్కెట్ ట్రెండ్లను నిశితంగా పరిశీలించాలి. సరైన సమయంలో లాభాలను బుక్ చేసుకోవాలి. మిథునరాశివారి ప్రయాణం విషయానికి వస్తే వ్యాపార ఉద్యోగ నిమిత్తం విదేశ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. దూర ప్రాంతాలలో ఉన్న బంధువులను కలుసుకుంటారు. విదేశీ విద్య ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన పత్రాలను భద్రపరుచుకోవాలి. తీర్థయాత్రలు చేసే యోగముంది. కుటుంబంతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. విదేశాల నుండి శుభవార్తలు వింటారు. విమాన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. విదేశీ వ్యాపార భాగస్వాములతో సమావేశాలు ఫలవంతమవుతాయి. కొత్త దేశాలు, సంస్కృతులను అన్వేషించే అవకాశం లభిస్తుంది. ప్రయాణాల ద్వారా కొత్త అనుభవాలు పొందుతారు. మిథునరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలను అనుభవిస్తారు. జీవిత భాగస్వామితో అవగాహన మెరుగుపడుతుంది. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండటం మంచిది. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు చర్చించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ప్రేమ విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు.
వైవాహిక జీవితంలో కొన్ని చిన్న సవాళ్లను ఎదుర్కొంటారు. జీవిత భాగస్వామి కెరీర్లో మంచి మార్పులు వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందమయ సమయాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామితో ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. మిథునరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిత్య వ్యాయామం తప్పనిసరిగా చేయాలి. ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లను పాటించాలి. మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. కంటి సమస్యలు, జీర్ణకోశ సమస్యలు రాకుండా జాగ్రత్త వహించాలి. నియమిత వైద్య పరీక్షలు చేయించుకోవాలి. యోగా, ధ్యానం వంటి వాటిని అలవరుచుకోవడం మంచిది. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. వ్యసనాలకు దూరంగా ఉండాలి. రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాన్ని తీసుకోవాలి. మానసిక ఆరోగ్యం కోసం ధ్యానం చేయాలి. వైద్యుల సలహాలను పాటించాలి. తగినంత నీరు తీసుకోవాలి. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం మానుకోవాలి. మిథునరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు మంచి కాలం. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. కొత్త కోర్సులు చేయడానికి అనువైన సమయం. విదేశీ విద్యకు ప్రయత్నాలు ఫలిస్తాయి. అధ్యయనంలో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూలమైన సమయం. గురువుల మార్గదర్శనం లభిస్తుంది. విద్యార్థులు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలలో రాణిస్తారు. ప్రణాళికాబద్ధంగా చదువుకోవాలి. కొత్త భాషలు నేర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఆన్లైన్ కోర్సుల ద్వారా అదనపు నైపుణ్యాలను పెంచుకోవచ్చు. సహపాఠులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. విద్యా సంబంధమైన ప్రయాణాలు ఫలవంతమవుతాయి. మిథునరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి. మీరు మంగళవారం దుర్గాదేవిని పూజించాలి. అలాగే లలితాసహస్ర నామాన్ని చదవండి లేదా వినండి. పసుపురంగు వస్త్రాలు ధరించడం మంచిది. అలాగే రోజు సాయంత్రం వేళ ఇంటిలో దీపం వెలిగించండి. ప్రతి శనివారం హనుమాన్ ఆలయానికి వెళ్ళాలి. శనివారం నాడు ఇంటిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.